ప్రభు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగముని రాత్రి మనము చదివినట్లయితే, నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను, నాకు తలంపు పుట్టకమునుపే నీవు నా మనసు గ్రహించున్నావు. 139వ సంకీర్తన 2వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మిమ్మును దేవుడు చూస్తున్నాడని మీరు మర్చిపోకండి. ఎందుకంటే ఆయనకు సమస్తము తెలుసు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను, నాకు తలంపు పుట్టకమునుపే నీవు నా మనసు గ్రహించున్నావు అన్న వచనము ప్రకారము ప్రియులారా, దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మిమ్మును చూస్తున్నాడు. మీరు దేవుని ఎదుట దేనిని దాచలేరు. ఆయన దృష్టి భూమి అందంతటా సంచరించుచున్నదని మనకు వాక్యము తెలియజేసినది. మనం ఏ ఒక్క కార్యము చేసినను ఆయనకు తెలియదు అని తలంచవద్దు. సమస్యను ఆయన ఎరిగి ఉన్నాడు. ప్రియులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీ జీవితములో చిన్న కార్యము సహితము దేవునికి తెలుసు. ఒక ఆలోచన మీ మనసులోనికి రాకమునుపే ఆయన దానిని ఎరిగి ఉన్నాడు. నీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి, భయపడకుడి అని ప్రభు సెలవిచ్చున్నాడు. మన ప్రతి కదలికను ఆయన ఎరిగి ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, ఈ రాత్రి ఈ లోకములో జీవించే మనము ఎంతో జాగ్రత్త గలవారై ఉండాలని ప్రభు కోరుకొనుచున్నాడు. ఒకసారి ఒక అమ్మాయి పట్టణమునకు వెళ్ళి అక్కడ ఉద్యోగమును మరి అనేక స్నేహితులను కూడా సంపాదించుకొనినది. ఆమె బాగా ధనమును సంపాదించినది. తన జీవితమును బాగా విలాసముగా అనుభవించినది. కానీ ఒంటరిగా ఉన్న తన తల్లిని గూర్చి మర్చిపోయింది. ఒకనాడు తన అందము తగ్గిపోవచ్చున్నదని మరి తన స్నేహితులు తనను విడిచి వెళ్ళిపోవచ్చున్నారని గ్రహించినది. అప్పుడు ఆమెకు తన తల్లి జ్ఞాపకమునకు వచ్చి ఆమెను చూచుటకు వెళ్ళినది. ఎటువంటి శబ్దము చేయకుండా ఆమె ఇంటిలోనికి వెళ్ళింది. తన తల్లి మెల్లని స్వరముతో ఆమెను పేరు పెట్టి పిలిచింది. తన తల్లి మంచం మీద పండుకొని ఉండుట చూసి, అమ్మా నీవు నన్ను చూడకుండానే వచ్చింది నేనే అని నీకు ఏ విధముగా తెలిసింది అని అడిగింది. అందుకు ఆ తల్లి, నువ్వు ఏ విధముగా బయట గడియ తీసి తలుపు తెరుచుకొని ఇంటిలోనికి ప్రవేశిస్తావో అది నాకు తెలుసు అని తన కూతురుతో చెప్పింది. ఆ మాట విన్న ఆ సహోదరి మనసు విరిగిపోయింది. ఆమెను మర్చిపోయినందుకు కన్నీటితో ఆ తల్లిని క్షమాపణ కోరుకుంది. అవును ప్రియ సహోదరి సహోదరుడా, అలాగుననే దేవునికి సమస్తమును తెలుసు. అంత మాత్రమే కాదు, మీరెక్కడికి వెళ్ళినా ఏ పని తలపెట్టినా సమస్తము ఆయన ఎరిగి ఉన్న దేవుడు. ఇదే విధముగా దేవుడు కూడా ఎల్లవేళలా మిమ్మల్ని చూచున్నాడు. ఈ భూమి మీద మీరు వేయు ప్రతి అడుగుజాడలను ఆయన గమనించున్నాడు. కాబట్టి మీ బాధలను గురించి చింతించకండి. ఆయన మీకు సహాయము చేయుటకు సిద్ధముగా ఉన్నాడు. అందుకే కీర్తనకారుడు ఇలా అంటున్నాడు, దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమును అయి ఉన్నాడు, ఆపత్కాలములో ఆయన నమ్ముకోదగిన సహాయకుడు అన్న వచనము ప్రకారము దేవుడు మీ కష్టముల నుండి మిమ్మల్ని విడిపించి మీకు సహాయము చేయాలని ఆశించున్నాడు. కాబట్టి మీ కష్టానికి తగినట్టుగా సరి అయిన సమయమునకు ఆయన మీకు ప్రతిఫలం అనుగ్రహిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి జీవాక్యము వినిచిన్న మీ జీవితంలో అనేక శ్రమలను మరియు వ్యాధులను అనుభవించినారా? కష్టములను అనుభవించినారా? ఈ శ్రమల నుండి మమ్మల్ని విడిపించే వారెవరు లేరు అని దిగులు పడుచున్నారా? ఆయన మిమ్మను గూర్చి చింతించున్నాడు గనక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, మీ చింతలన్నిటినీ దేవుని మీద వేసి దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద మీరు దీన మనస్కులై ఉండండి. అవును ప్రియ సహోదరి సహోదరుడా, మిమ్మల్ని గూర్చి సమస్తమును ఎరిగిన దేవుని చేతి క్రింద మీరు దీన మనస్కులై ఉన్నప్పుడు ఆయన తగిన సమయమందు మనందరికీ సహాయం అందించి మనలను విడవకుండా ఎడబాయకుండా కాపాడి సంరక్షిస్తాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అదే స్థలములో అదే స్థితిలో నిలవబడి ఆయన వైపు చూస్తూ ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై మనముండులాగున అటువంటి సహాయము మనకు దయచేయమని మనమందరము కళ్ళు మూసుకొని ఆయన పాద సన్నిధిలో ప్రార్థించుకుందాం. సర్వకృపలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి మరొక మారు మీ పరిశుద్ధమైన లేఖన భాగము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మమ్మలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, మమ్మను కనిపెట్టుకొని కాచి కాపాడుచున్నందుకే నీకే స్తోత్రాలు చెల్లించుకొనుచున్నాం. ప్రభువా, మా లోపములన్నిటినీ నువ్వు ఎరిగి ఉన్న దేవుడవు. మా ప్రతి కదలికలోనూ నీవు మాకు తోడయున్నందుకు నీకే కృతజ్ఞత వందనములను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, మా కాలు జారినప్పుడు మేము పడిపోకుండానట్లుగా మమ్మను పట్టుకొనుచున్నందుకే నీకే స్తోత్రాలు చెల్లించుకొనుచున్నాం. తండ్రి, మాలో తలంపు రాకమునపే నీవు మా తలంపులను ఎరిగి ఉన్న దేవుడవు. ఈ రాత్రి మా జీవితంలో ఉన్న సమస్యలన్నిటినీ నువ్వు ఎరిగి ఉన్నావు. వాటన్నిటి నుండి మమ్మను తప్పించి విడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, నీ యందు ప్రతిఫలమును పొందునట్లు మేము నీ బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై జీవించినట్లు మాకు సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, నీ యొక్క దీనత్వమును మేమును నేర్చుకొనుటకు మాకు సహాయము చేయము. తగిన సమయమందు మాకు ప్రతిఫలమును అనుగ్రహించమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యముగా ఈ రాత్రి ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణములో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను మీ పరిశుద్ధ హస్తముతో తాకి మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య సహాయం అందిస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. అయ్యా, పంటలు పండించడానికి వ్యవసాయ పనులు బిడ్డలు మొదలు పెట్టుకొనుచుండగా బిడ్డలకు కావలసినటువంటి వర్షాన్ని అనుగ్రహించండి. ఆర్థిక వనరులను సమకూర్చండి. జ్ఞానమును దయచేయండి. బుద్ధి వివేకములను దయచేసి అయా ఎంతో గొప్ప పంటలను బిడ్డలు పండించుకున్నటకు కావలసిన సహాయమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. బిడ్డలు కళాశాలలకు పాఠశాలలకు వెళుచుండగా బిడ్డల ప్రయాణముల మీరు తోడుగా ఉండండి. వారి చదువులలో తోడుగా ఉండి జ్ఞాన వివేకములో మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. పరీక్షల కొరకు సిద్ధపడుతున్న, పరీక్షలు రాస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. అయా, బిడ్డలు సరైన విధముగా పరీక్షలన్నీ వ్రాసి విజయము పొందుకునేలాగున మీ జ్ఞానము చేత బిడ్డలను నింపమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. అయ్యా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ నా తండ్రి గర్భాలు మూయబడి కన్నీటితో ఈ రాత్రి గర్భఫలము కొరకు మీ వైపు చూస్తున్న మూయబడి ఉన్న ప్రతి గర్భాన్ని తెరవమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకుని ప్రతి విధమైనటువంటి ఆర్థిక భారము నుంచి విముక్తిని కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులు, సేవకురాండ్రు, వారి పరిచర్య, వారి కుటుంబాలన్నిటినీ ఈ రాత్రి మీ పాద సన్నిధిలో జ్ఞాపకము చేసుకొనుచున్నాం. దేవా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి నైనా. కుటుంబాలను ఆశీర్వదించండి, మీ సేవకులను ఆశీర్వదించి అయ్యా, ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య అందించబడుటలేదో ఆయా ప్రాంతాలకు మీ బిడ్డలను నడిపించి వారి ద్వారా రక్షణ సువార్త అందించబడి అనేకులు మీ సిలువ వైపునకు తిరుగుటకు బిడ్డలకు శక్తిని, బలమును, జ్ఞానమును దయచేయమని వేడుకొనుచున్నాం. వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలందరినీ ప్రత్యేకముగా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తూ ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డ ప్రార్థన మనవిని మీరు అంగీకరించి వారి ప్రతి కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక మంచి సంబంధాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యముగా విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను మీరు దర్శించి, బిడ్డలతో మీరు మాట్లాడి, బిడ్డల మధ్య శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ఈ రాత్రికాల సమయంలో నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాను. అయ్యా, ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరు జ్ఞాపకము చేసుకుని ఆశీర్వదించమని వేడుకొనుచున్నాను. అయ్యా, ప్రతి దినము బిడ్డలి వాక్యము విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారు. దేవా, ఏ బిడ్డ ఏ అక్కర, ఏ అవసరత, ఏ కన్నీరు, ఏ ఆయాసము తండ్రి, ఏ అవసరత, ఏ లేమితో మీ వైపు చూస్తున్నారో నాకైతే తెలియదు. ప్రభువా, వారి ప్రతి ప్రార్థన మనవిని మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. ఈ రాత్రి మీరు దాన్ని అంగీకరించి ఆలకించి అయ్యా వారి ప్రతి ప్రార్థనకు జవాబును దయచేసి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యంలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలు భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.